నిమ్మకాయ పిండినట్లు సెంటిమెంట్ సీన్ను రసవత్తరంగా పండించిన TV5 Sambasivarao యొక్క స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. TV5 Sambasivarao సెంటిమెంట్ను ఏ విధంగా పండించాడు, తమ స్వామి భక్తిని, Chandrababu Naidu యొక్క స్వామి భక్తిని సాంబశివరావు ఎలా ప్రచారం చేసుకుంటున్నాడు, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత ఈ పచ్చ మీడియా జర్నలిస్టుల గురించి, జర్నలిస్టులు అని చెప్పుకుంటూ పచ్చ మీడియా కార్యకర్తల గురించి మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో చూసే ముందు మన వీడియోకి లైక్ చేయండి. ఎక్కువ లైకులు కొడితే ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుంది. రాజకీయాలలో కుళ్ళు కుతంత్రాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం. మన గొంతు అందుకే ప్రజల్లోకి వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. ఒక్కసారి TV5 Sambasivarao నిమ్మకాయ పిండినట్లు సెంటిమెంట్ సీను ఎలా పండిస్తున్నాడో మీరందరూ చూసి తరించండి అని వీడియో ద్వారా కోరుతున్నాను.
సాధారణంగా Chandrababu Naidu గారు ఏ విషయం కూడా బయటపడరు.
ఎందుకు?
ఎంత దుఃఖాన్నైనా ఎంత భావోద్వేగాన్నైనా లోపల పెట్టుకుంటారు తప్ప
ఏంటి లోపల?
బయటికి వెలిబుచ్చే సందర్భాలు చాలా తక్కువ. అందుకనే ముఖ్యమంత్రి Chandrababu Naidu గారిని ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అంచనా వేయడం అంత ఈజీ కాదు. కానీ ఈ మధ్య కాలంలో భావోద్వేగాన్ని ఆపుకోలేకపోయినంత Jagan Mohan Reddy చేసే దుశ్చర్యలు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తోంది.
అవునా? అబ్బా,
ఎలా భరిస్తున్నారు సార్ Chandrababu Naidu గారు? ఎందుకు భరిస్తున్నారు సార్? ప్రజల కోసం భరిస్తున్నారా? ఈ ప్రజల కోసం భరిస్తున్నారా? ఎందుకు భరిస్తున్నారు సార్? ఇంత అవసరమా? ఒక్కోసారి మిమ్మల్ని చూస్తే గర్వపడుతూ ఉంటాం, ఒక్కోసారి బాధపడుతూ ఉంటాం. మీరు ఎన్నుకున్న ప్రజల కోసం మీ జీవితం మొత్తం త్యాగం చేశారు. చెయ్యని తప్పులకు జైలుకి వెళ్ళొచ్చారు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
Chandrababu Naidu గారికి త్యాగం చేయటం అంటే ఇష్టం అండి. ఈ రాష్ట్రం కోసం ఆయన ప్రాణాలను కూడా పక్కన పెట్టి మరి పనిచేసిన సందర్భం. 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే నిటలేక్షుడులాగా, నిఠాలేక్షుడులాగా, ఒక పరమశివుడు లాగా యజ్ఞం పెట్టి దీక్షాదక్షతలతో ఒక శపథం చేసి జైలు గోడలను బద్దలు కొట్టుకొని బయటకు వచ్చాడు.
అబ్బా, వీడు మళ్ళీ గెలిచాడ్రా. వాళ్ళ పప్పే పప్పే.
చూశారుగా, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీ అందరికీ కూడా చూపించాను. ఎందుకంటే ఇలాంటివి పుంకాను పుంకాలుగా TV5 Sambasivarao గురించి ఎక్కువగా ఈరోజు ట్రోల్ చేస్తున్న వీడియో ఇది. సెంటిమెంట్ సీను అద్భుతంగా పండించాడు సాంబశివరావు అని కొంతమంది, నిమ్మకాయ పిండినట్లు సెంటిమెంట్ సీను పిండేశాడు అని మరికొంతమంది, స్వామి భక్తిని చాటుకుంటూ సాంబడు ఎలా ఏడుస్తున్నాడు అని కొంతమంది, ఇలా రకరకాలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో. ఎందుకంటే స్వామి భక్తి ఈ రకంగా జర్నలిస్టులు అని చెప్పుకుంటూ వీళ్ళందరూ కూడా ఇదే విధంగా స్వామి భక్తిని చాటుకుంటారు. మేము జర్నలిస్టులము జర్నలిస్టులము అంటారు, Jagan Mohan Reddy పైన పడి ఏడుస్తారు. Jagan Mohan Reddy యొక్క దుశ్చర్యలు చూసి విని విని Chandrababu Naidu ఎలా తట్టుకుంటున్నారు సార్ మీరు అని Chandrababu Naidu గారిని ప్రశ్నిస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే Jagan Mohan Reddy దుశ్చర్యల్ని Chandrababu Naidu తట్టుకుంటున్నాడట. చూడండి ఎంత విచిత్రంగా చెప్తున్నారు. గత ప్రభుత్వంలో Jagan Mohan Reddy 14 లక్షలు అప్పు చేసేసాడు, 12 లక్షలు అప్పు చేసేసాడు, 10 లక్షలు అప్పు చేసేసాడు అని అబద్ధాలు చెప్పింది జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు లాగా, పవన్ కళ్యాణ్ లాగా, లోకేష్ బాబు లాగా Jagan Mohan Reddy ఇలాంటి అబద్ధాలు చెప్పలేదే. రాష్ట్ర అప్పులపై ఏ రోజైనా Jagan Mohan Reddy అబద్ధాలు చెప్పాడా? ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా Jagan Mohan Reddy ఈ భూ సర్వే చేసేందుకు కేంద్రం ఇచ్చిన అనుమతితో ఆయన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని అమలుపరుస్తుంటే Jagan Mohan Reddy పాస్ పుస్తకాలపైన బొమ్మ వేసుకున్నాడని, ఆ భూములు లాక్కుంటాడు అని దుష్ప్రచారం చేసింది ఎవరు? Chandrababu Naidu కదా. అలాంటి దుష్ప్రచారాలు Jagan Mohan Reddy ఏ రోజైనా చేశాడా? అలాంటి దుశ్చర్యలు Jagan Mohan Reddy చంద్రబాబు లాగా ఏ రోజైనా చేశాడా? పోనీ పవన్ కళ్యాణ్ లాగా చెప్పుతో కొడతాను, కాలుతో దంతాను, నోటికి ఇష్టం వచ్చినట్లు మక్కికి మక్కి కీళ్ళకు కీళ్ళు వించేస్తాను, పక్కన కూర్చోబెడతాను, పీక పిసికి గొంతు నిలివేస్తాను అని ఏ రోజైనా చెప్పు చూపిస్తూ Jagan Mohan Reddy చంద్రబాబు నాయుడిని బెదిరించాడా? పవన్ కళ్యాణ్ని బెదిరించాడా? మరి అలాంటి దుశ్చర్యలు పవన్ కళ్యాణ్ లాగా Jagan Mohan Reddy ఏ రోజు చేయలేదే. రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసేసింది, Jagan Mohan Reddy రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు అని చంద్రబాబు నాయుడు చెప్పినట్లు అబద్ధాలు Jagan Mohan Reddy ఏ రోజు చెప్పలేదే. తన బాబాయిని గొడ్డలతో నరికి చంపేశాడు అని చంద్రబాబు నాయుడు చెప్పినట్లు Jagan Mohan Reddy అబద్ధాలు చెప్పలేదే. ఏ రోజైనా అట్లాంటి దుశ్చర్యలు పాల్గొన్నాడా? కోడికత్తి డ్రామా గురించి విష ప్రచారం చేసినట్లు Jagan Mohan Reddy ఏ రోజు విష ప్రచారం చంద్రబాబుపై కానీ పవన్ కళ్యాణ్పై కానీ చేయలేదే. పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనాదేవి గురించి లోకేష్ బాబు తిట్టినట్లు Jagan Mohan Reddy ఏ రోజు వ్యక్తిగత విమర్శలు వాళ్ళ అమ్మ పైన కానీ, నాన్న పైన కానీ, లేకపోతే Chandrababu Naidu వ్యక్తిగత జీవితం పైన కానీ ఏ రోజు మాట్లాడలేదే, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడలేదే. మరి ఏం దుశ్చర్యలు చేశాడు? లోకేష్ బాబు గారు చేసినట్లు Jagan Mohan Reddy కూతురు గురించి, భారతీరెడ్డి గురించి దుర్మార్గంగా Jagan Mohan Reddy Chandrababu Naidu కుటుంబ సభ్యుల గురించి, వాళ్ళ కుటుంబంలో మహిళల గురించి ఏ రోజు మాట్లాడలేదే. మరి ఏం దుశ్చర్యలు చేశాడు Jagan Mohan Reddy? నిమ్మకాయ పిండినట్లు పిండుతూ సెంటిమెంట్ సీను అద్భుతంగా పండిస్తున్న Yellow Media సాంబశివరావు గురించి మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.